హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నా. డీప్ ఫ్రై చేయకుండా కాకరకాయ చేదు రాకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఎప్పట్లా కాకుండా కాకరకాయలో పల్లి పొడి వేసి ఒకసారి చేయండి, టేస్ట్ అదిరిపోద్ది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా కాకరకాయ శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ముక్కలా కట్ చేసుకోవాలి. నేనైతే పైన కాకరకాయ చెక్కట్లేదండి, మీరు కావాలనుకుంటే చెక్కునైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. మీరు రౌండ్గా కావాలనుకుంటే రౌండ్గానే కట్ చేసుకోండి. కాకరకాయ కట్ చేసుకున్నప్పుడు ముందుగా లోపల పిక్కలు తీసేసి ముక్కల్లా కట్ చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై అంటేనే డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు కదండి చాలామంది. డీప్ ఫ్రై చేయకుండా ఈ విధంగా చేయండి, పల్లి పొడి వేసి చాలా బాగుంటుంది. కాకరకాయలన్నీ ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కాకరకాయల్లో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఫ్రై చేసుకున్నప్పుడు ఇంకా సాల్ట్ వేసుకునే అవసరం లేదండి, ఈ టైంలో వేసుకుంటే సరిపోద్ది. సాల్ట్ పసుపు వేసుకున్నాక కాకరకాయలు మొత్తం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న కాకరకాయల్ని 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. కాకరకాయ లోపల నుంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ కంప్లీట్గా డ్రైన్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా పల్లీల పొడి కూడా రెడీ చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై చేసుకోవాలి కదా, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకున్నాక 3 వరకు వెల్లుల్లి వేసుకొని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. కాకరకాయ చేదుగా ఉంటుంది కదండి, ఇలా చేదుగా ఉన్నప్పుడు పల్లీల పొడి వేసుకుంటే కమ్మగా ఉండి తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీరు పల్లీల పొడి మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా మిక్సీ చేసుకోండి. కచ్చపచ్చగా మిక్సీ చేసుకుంటే తిన్నప్పుడు బాగుంటుంది. చూడండి, పల్లీలు ఈ విధంగా ద్వారగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. పల్లీలు ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పల్లీలు మొత్తం కంప్లీట్గా చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పొట్టు మినపప్పు ఉంటే పొట్టు మినపప్పు వేసుకోండి, లేదంటే మినపగుళ్ళైనా వేసుకోవచ్చు. 3 వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా పోపులు వేసుకున్నాక ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా తాలింపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కాకరకాయ వేసుకోండి. చూడండి, కాకరకాయ లోపల నుంచి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ కంప్లీట్గా పిండేసుకొని అప్పుడు కాకరకాయలు వేసుకోవాలి. మీరు కాకరకాయలు ఫ్రై చేసుకున్నప్పుడు ఒక 5 మినిట్స్ వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది. మీరు ఫ్రై అయ్యే కొద్దీ కాకరకాయ సైజ్ అనేది చిన్నదైపోద్ది.
ఈ విధంగా కాకరకాయలు మొత్తం వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కాకరకాయ స్టార్టింగ్ కట్ చేసుకొని మ్యారినేట్ చేసుకున్నాం కదండి, ఆ టైంలో సాల్ట్ పసుపు వేసుకున్నాం కాబట్టి ఇంకా ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకునే అవసరం లేదు. మీకు సాల్ట్ సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. కాకరకాయ ఒక 60% ఫ్రై చేసుకున్నాక అప్పుడు కారం వేసుకోండి. చూడండి, కాకరకాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదండి. ఈ టైంలో కారం వేసుకోండి. 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకొని దగ్గరికి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై ఈ విధంగా దగ్గరికి ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో ఒక 2 మినిట్స్ ముందుగా మిక్సీ చేసుకున్న పల్లీ పొడి మొత్తం వేసుకోవాలి. మిక్సీ చేసుకున్న పల్లీ పొడి మొత్తం వేసుకున్నాక ఒక 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. పల్లీ పొడి వేసాక కాకరకాయలో కలిసేలాగా ఈ విధంగా దగ్గరికి ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, కాకరకాయ ఫ్రై చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. కాకరకాయ కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, కమ్మగా తినేస్తారు. చూసారు కదా కాకరకాయ ఫ్రై. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.